జీవో ద్వారా ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. ఇది అసెంబ్లీలో కూడా 4-5 సార్లు వెనక్కి వెళ్ళి తిరిగి వచ్చిన చట్టం ఇది. అప్పుడైనా ప్రభుత్వం అర్థం చేసుకొని సరైన రీతిలో ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురాకుండా ఉండాల్సిన పరిస్థితి ఉండింది. కాకపోతే తన పంటను నెగ్గించుకోవడానికి కోసం ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. అట్లే జీవో ద్వారా కూడా అమల్లోకి తెచ్చినందుకు వెంటనే ఈ జీవోను కూడా రద్దుపరుచుకొని అలాగే చట్టం కూడా రద్దుపరుచుకుంటున్నామని చెప్పి హైకోర్టు ముందు ప్రభుత్వం ఒప్పుకోవాలని చెప్పి మేము కర్నూలు బార్ అసోసియేషన్ తరఫున ఆశిస్తున్నాం. కాబట్టి ఎంఆర్ కృష్ణ, అడ్వకేట్, కర్నూలు.
యాక్ట్ రద్దు కోసమై మన కర్నూలు బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ మాకు సహకరించి హైకోర్టులో పిల్లు వేయడానికి కూడా సహకరించినారు. అందరికీ ఈ <clears throat> పిల్లు సక్సెస్ కావడానికి మీ అందరి కోఆపరేషన్ వల్ల మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఈ పిల్లు కూడా ఈరోజు రాష్ట్రంలో మన కర్నూలు బార్ అసోసియేషన్ పేరు మారుమోగిపోతున్నందుకు కారకులైన యలమంజలి బాలాజీ గారికి మన బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. General secretary.
వాళ్ళు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎత్తేసా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక లోపాయకారి చట్టాన్ని తీసుకొచ్చి ఒక సైడు పేపర్ ప్రకటనల ద్వారా
కొద్దిగా సైడ్ ఓన్లీ కొద్దిగా సైడ్ అయినమ్మా.
ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్తూనే నిన్న హైకోర్టులో తమ వాదనలను మేము ఎలాంటి ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు, అసలు యాక్ట్నే ఫ్రేమ్ చేయలేదని చెప్పడం ఇది చాలా న్యాయవాదుల పోరాటానికి ప్రభుత్వం తలొగ్గి ఈ యొక్క విషయాన్ని వెల్లడించినటువంటి ఈ యొక్క శుభ సందర్భంగా న్యాయవాదులుగా మేము ఇన్ని రోజులు చేసినటువంటి నిరాహార దీక్షలు, నిరసనలు, బైకాట్ల రూపకంగా చేసినటువంటి వివిధ పోరాటాలకు ఈరోజు హైకోర్టు గుర్తించి దీని మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు వారు వెనక్కి తగ్గడమే జరిగింది తప్ప వేరేది కాదు. కాబట్టి ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి న్యాయవాదికి ఒక అభినందించదగ్గ విషయం. దాంట్లో ప్రముఖంగా కర్నూలు బార్ అసోసియేషన్ ముందు ఉండి వివిధ రకాల నిరసనలు అలాగే నిరాహార దీక్షలు తీసుకొని వెళ్ళడం, దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులు కూడా ఈ యొక్క పోరాటంలో భాగస్వాములై దీన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నాన్ని అందరు చేయడం వల్ల ఈ విజయం అందరిది. అలాగే ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి ఇంటీరియం రిలీఫ్ లో కూడా గవర్నమెంట్ వాళ్ళు మేము ఎలాంటివి చేయలేదని చెప్పినందుకు దీని మీద ప్రత్యేకమైన ఆర్డర్స్ కూడా మూవ్ చేసినట్టు కనపడలేదు. ఈరోజు సాక్షి పత్రికలో కూడా ప్రభుత్వం తమ వాదాన్ని నెగ్గించుకునే ప్రయత్నమే చేసినట్టు కనపడతా ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం గవర్నమెంట్ వారిని, అయ్యా మీకంటూ చిత్తశుద్ధి ఉంటే ప్రజల హక్కుల్ని ప్రొటెక్షన్ చేసే విధంగా మీరు ఏదైనా చట్టాలు చేసి పబ్లిక్ డొమైన్ లో దీన్ని పెట్టాలా కానీ మీ అంతటా మీరు అధికారుల చేతులకు తాళాలు ఇచ్చి దొంగలకు తాళాలు ఇచ్చినట్టుంటుంది. ఇప్పటికే ఈ యొక్క అవినీతి ద్వారా కానీ రెవెన్యూ వ్యవస్థ కూరుకుపోయిందని అందరు చెప్తున్నారు. సివిల్ వివాదాలు పెరగడానికి కారణం కూడా వాళ్ళే. కానీ వాళ్ళకే మళ్ళీ ఈ యొక్క అధికారాలు ఇచ్చి ఇష్యూస్ డెవలప్ చేసే ప్రయత్నం గవర్నమెంట్ తక్షణమే విరమించుకోవాలి. ఈ చట్టాన్ని విత్డ్రా చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు నరసింహ, న్యాయవాది, కర్నూలు.
గవర్నమెంట్ ఇచ్చినటువంటి GO 512 జీవోను, ఈ జీవో వల్ల ఎవరికైనా భూ వివాదము, స్థల వివాదము, ఇంటి వివాదము వస్తే ఇంతకుముందు ప్రజలు కోర్టులను ఆశించేవాళ్ళు, ఆశ్రయించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పవర్నంతా కూడా ఆర్డీఓలకు, ఎంఆర్ఓకు ఇవ్వడం జరిగింది. ఏ చిన్నపాటి లిటిగేషన్ పెట్టినా భూ కబ్జాదారులకు అండగా ఉండేటువంటి పరిస్థితులు, రాజకీయ కబంధాల హస్తాలతో ఉన్నటువంటి ఈ రెవెన్యూ వ్యవస్థకు అది అప్పచెప్పితే వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్లకు జడ్జిమెంట్ వచ్చేటువంటి పరిస్థితి అక్కడ ఉంది. దాని తోడు ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు చట్టం మీద కానీ సివిల్ లిటిగేషన్స్ మీద కానీ ఎటువంటి అవగాహన ఉండదు. దీన్ని ఎంతసేపు ఉన్నా వాళ్లకు అనుయాయులుగా ఉండేటువంటి వాళ్లకు, ఈ కబ్జాలు చేసే వాళ్ళకు అనుకూలంగా ఉంటదని చెప్పేసి కర్నూలు న్యాయవాదుల ఆధ్వర్యంలో గత 30 రోజులుగా రాస్తారోకోలు చేశాము, బైక్ ర్యాలీలు చేశాము. అదేవిధంగా 24 రోజుల పాటు నిరాహార దీక్ష కంటిన్యూగా చేశాము. అయినా చలనం లేని ఈ ప్రభుత్వము ఈ విధంగానే ఉంటే గౌరవ హైకోర్టులో పిల్లేశాము, దాంట్లో స్టే ఆర్డర్ వచ్చింది. కాబట్టి ఈ జీవోను, ప్రజలకు హాని కలిగించేటువంటి ఈ జీవోను నిలుపుదల చేయండి అని తక్షణం హైకోర్టు ఆదేశించింది. కాబట్టి ఈరోజు అడ్వకేట్ల అందరూ కూడా, న్యాయవాదులందరూ కూడా కర్నూలు జిల్లా న్యాయస్థానము ముందర స్వీట్లు పంచుకొని బాణసంచ పేల్చి ఈ విధమైనటువంటి ఆనందం వ్యక్తం చేస్తున్నాము. నా పేరు Lakshman, All India Lawyers Union జిల్లా అధ్యక్షుడిని, మన బారు సెక్రటరీని.
ఏదైతే కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ నుంచి 2 నెలలుగా కోర్టులు బహిష్కరణ చేసి, కోర్టులకి అబ్స్టైన్ చేసి, పనులు మానుకొని కోర్టుల వీధులకి పోకుండా రాస్తా రోకోలు ర్యాలీ ప్రకారంగా రాస్తా రోకోలు, నంద్యాల చెక్ పోస్ట్, చౌరస్తా, రాజ్విహార్ అంతా చుట్టుపడినాం. దాని తర్వాత మళ్ళీ 24 రోజులు నిరాహార దీక్షలు చేసుకుంటూ ఈ ప్రభుత్వం ఏదైతే తప్పుడు చట్టం 512 జియో రాత్రికి రాత్రి నిద్రలో తీసుకొని పొద్దున్న లేస్తే ప్రజలపైన భారం వేసిన చట్టాన్ని తీసుకొని వచ్చిన ప్రభుత్వం తప్పు చట్టం అని మేము దీక్షలు చేస్తూ మనం మళ్ళీ హైకోర్టులో పిల్లేసి, పిల్ నుంచి మళ్ళీ మనకి స్టే వచ్చి మనం ఈరోజు ఖుషి ఖుషిగా సందర్భాలు చేసుకుంటా స్వీట్లు పంచుకొని తిని, కాబోయే రోజుల్లో ఈ చట్టాన్ని మేము నువ్వు నీ చేతులతోనే రద్దు చేస్తాం. నువ్వు ఎట్లయితే అమలు చేసినావు నీ చేతులతోనే రద్దు చేస్తాం. ఈ చట్టం మీ దొంగలకి, మీ దొంగ ఎమ్మెల్యేలకి, మీ దొంగ నాయకులకి ఈ చట్టం ఫేవర్. ఈ చట్టం ప్రజలకి, మామూలు ప్రజలకి కాదు. ఈ మామూలు ప్రజలకి న్యాయం జరగదు. ఏమని ఈ చట్టాలని నువ్వు ప్రజలపైన, ప్రతిదీ ప్రజలపైన భారం చేస్తున్నావు. అదే గతంలో 2018లో హైకోర్టు ఇస్తామని మాట ఇచ్చి హైకోర్టు ఇటుక కూడా పెట్టలేను. మాట ఇచ్చి మాట తప్పినావు. ప్రజలు ఎంతమంది ఆడవాళ్ళు, అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచుతా ఉన్నావు, టీచర్లకి శాలరీలు పెంచుతా ఉన్నావు, పర్మనెంట్ చేస్తా ఉన్నావు. ఎంత మంది ఈరోజు ధర్నా చౌక్ లో వందలాది మంది ఏపీ స్టేట్ మొత్తం కదిలి మీ మినిస్టర్ల చుట్టూ, మీ మంత్రుల ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఈ రోజు నీకు చీమ కుట్టినా కూడా లేదు. మానుకో జగన్మోహన్ రెడ్డి సీఎం గారు, మానుకోండి. కాబోయే రోజుల్లో 2 నెలలు, 2.5 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. మీకు చుక్కలు చూ.